నమస్కార్, ఆశిష్ మిట్టల్ మళ్ళీ ఆర్సేన్ నుండి. మిత్రులారా, ఈరోజు నేను మీకు three one one antique wood మరియు యాంటిక్ గోల్డ్ పెయింట్ చూపిస్తున్నాను. ఇది చాలా అందమైన సెట్. అందులో లెథరెట్ ఉపయోగించబడుతుంది. చాలా సౌకర్యవంతమైన మరియు విశాలమైన సెట్. ఇప్పుడు దీన్ని నేను మీకు ఇంతకు ముందు వీడియో నంబర్ వన్ జీరో ఫోర్లో చూపించాను. మరియు ఇది మా వద్ద ఉన్న అత్యధికంగా అమ్ముడైన మోడళ్లలో ఒకటి మరియు అత్యంత ఇష్టపడిన యూనిట్ గత రెండు సంవత్సరాలలో ఇప్పటివరకు. డిజైన్, ఆకృతి, ఫాబ్రిక్, రంగు మరియు ప్రజలు దానిని అలాగే ఇష్టపడుతున్నారు. ప్రజలు రంగులలో లేదా పరిమాణంలో ఎటువంటి మార్పులు అడగరు. మీరు ఇక్కడ చూస్తున్నట్లుగా ప్రతిదీ ఇలాగే ఉంది. వెనుక భాగంలో క్విల్టింగ్ మరియు మడతపెట్టే కుషన్లలో ఇది తొలగించగల కుషన్ మీరు అదే ఫార్మాట్లో చూస్తారు. ప్రజలు దీన్ని ఇష్టపడుతున్నారు మరియు మా టెస్టిమోనియల్స్ లో కూడా చాలా మంది దీనిని కొనుగోలు చేసి మాకు చిత్రాలను పంపినట్లు మీరు చూడవచ్చు. అది వాళ్ల ఇంటికి చేరిన తర్వాత వాళ్ళు ఇప్పుడు ఈ విషయంతో చాలా సంతోషంగా ఉన్నారు. నేను ఈ యూనిట్ ని మళ్లీ మీకు ఎందుకు చూపిస్తున్నానంటే రెండు కారణాల వల్ల. ముందు వీడియో ఒకటి జీరో ఫోర్ ఆ సమయంలో స్పష్టంగా లేదు, ఎందుకంటే అది ఇప్పుడు చాలా పాత వీడియో. మరియు మరొక కారణం ఏమిటంటే నేను మీకు నాలుగు సీట్ల సెట్ను చూపించాను. ఒకటి వీడియో నంబర్ వన్ అరవై ఏడులో ఒకటి ఒకటి అరవై ఏడులో మాకు మూడు సీట్లకు బదులుగా నాలుగు సీట్ల సెట్ ఉంది మరియు మాకు రెండు కుర్చీలు ఉన్నాయి. మూడు సీట్లు మరియు నాలుగు సీట్ల మధ్య దాదాపు ఇరవై రెండు అంగుళాల తేడా ఉంది. ఇప్పుడు మీరు ఈ రెండింటిని, నాలుగు సీట్లు మరియు మూడు సీట్లు పోల్చినప్పుడు మీరు అక్కడ తేడాను తెలుసుకోవచ్చు. ఈ భాగం నాలుగు సీట్లలో విస్తరించబడింది. ఇది డెబ్బై ఎనిమిది అంగుళాల బాహ్య, ఆరున్నర అడుగుల మరియు నాలుగు సీట్ల వాహనం వంద అంగుళాల వరకు ఉంటుంది. బయటి ఎడమ నుండి కుడికి. ఇది మనం ఉపయోగించే లెదరెట్. మేము నిజమైన జంతువుల చర్మాలపై పని చేయము కాబట్టి దురియన్ మరియు ఐకియా వంటి పెద్ద కంపెనీల మాదిరిగానే మేము లెథరెట్ను అందిస్తాము. ఈ పెద్ద కంపెనీలన్నీ వారి ఫర్నిచర్లో చాలా వరకు లెథరెట్ను ఉపయోగిస్తున్నాయి. అదేవిధంగా మీరు ఇక్కడ చూస్తారు. కాబట్టి మీకు టూ సీటర్, త్రీ సీటర్ లేదా ఫోర్ సీటర్ అవసరమైతే మేము దానిని మీకోసం తయారు చేయవచ్చు. మీరు దీనితో పాటు ఒక పట్టికను, దివాన్ లేదా ఝులాను ఈ భావనకు జోడించవచ్చు. మరియు మీరు ఫాబ్రిక్ను మార్చాలనుకుంటున్నారా, లేదా మీరు రంగు మార్చాలనుకుంటున్నారా, లేదా మీకు ఇది టేకు ఫినిష్ లేదా డార్క్ ఫినిష్లో కావాలా, మేము మీకు చాలా అందమైన సెట్ను అందించగలము. ప్రపంచవ్యాప్తంగా మాదిరిగానే మేము ప్రపంచవ్యాప్తంగా చాలా ప్రదేశాలకు మరియు భారతదేశం అంతటా పంపుతున్నాము. అలాగే మా చేతి వృత్తుల వారి చేతి పనిని మరియు మీరు ఇక్కడ చూసే దహనం యొక్క నాణ్యతను పంపుతున్నాము.
ఇది మీకు నచ్చుతుందని ఆశిస్తున్నాను.
మీ నుండి కొన్ని.
వ్యాఖ్యలను అభ్యర్థిస్తున్నాను. చాలా ధన్యవాదాలు.